వర్తిస్తుంది ఇది దీనికి చేయాలి. అదేవిధంగా 2LB plus 2BH plus 2LH 2LH plus
చూడండి, మా షిజ్జాడికి ఉదయం తిండి పెట్టాను, ఎగ్గుతో పెట్టాను. ఇవాళ చికెన్ లేదు కదా అనేసి పెడితే అమ్మగారు ఇవాళ అసలు తిండే తినలేదు మా ఇంట్లోని.
ఇది దీనికి ఈక్వలేట్ దీనికి మర్చిపోకు, నీకు కాదు. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చేస్తాను చూడు.
ఇప్పుడు చూడండి ఏంతో పడుతుందో. వాళ్ళ అక్క హెయిర్ బ్యాండ్తో పడుతుంది. పాపం దానికి ఎంతో ఇష్టమైన హెయిర్ బ్యాండ్. అదేమో చదువుతుంటే నా వెనక పడుతుంది, మమ్మీతో పడుతూనే ఉంటుంది.
Lateral and
hair band చూడండి ఎలా కొరికేస్తుంది అసలు. ఎంత రౌడీ అయిపోయిందంటే పెద్దదైపోయి రౌడీ అయిపోయింది.
surface
ఏంటి ఏమిటి నా దగ్గరికి వస్తావేంటే ఏమి గుర్రు చూస్తుంది.
of side length, side length 2 meter.
గుర్రు గుర్రులు ఆడుతుంది చూడండి. ఏమిటి అక్కదే అది హెయిర్ బ్యాండ్ తెలుస్తుందా నీకు?
Okay, యూనిట్లో ఒకటే ఇచ్చాడు.
నాకు ఇవ్వు.
ఎందుకు?
అది చూడండి అవ్వదు.
Cube, cube is square, square is half of the area.
నాకు ఇచ్చే, పో నాకు ఇచ్చే, నాకు ఇవ్వవా?
అంటే ఇది స్క్వేర్ దీనికి.
ఏమివ్వవు? నువ్వు అన్నం తినలేదేమి? వాళ్ళు నువ్వు భోజనం ఏం చేయలేదు, ఆకలి వేయలేదా?
ఓకే, త్రిభుజం ఉంది, ఓకే కాదన్న.
చెప్పమ్మా. పెడిగ్రీ పెడితే పెడిగ్రీ తినట్లేదు. తర్వాత ఏమో ఇది ఎగ్ రైస్ పెట్టానే, అప్పటికి నీ కోసమని ఫ్రై చేసి పెట్టానే తల్లి, అయినా కూడా తినట్లేదే నువ్వు. ఇలాగైతే కష్టమమ్మా మమ్మీకి. ఇంట్లో అంతా కంగాలు చేసి పెట్టేస్తున్నావు రౌడీ పిల్ల. ఇవ్వు ఇవ్వు ఇవ్వు. అమ్మో ఎంత గట్టి పట్టింది, ఇవ్వవే. గురుగురులు ఆడుతుంది చూడండి. అసే అది ఏడుస్తుంది, అది ఏడుస్తుంది. అది నీకేనికని పనికి వస్తుందా?
అంటే ఆల్ సైడ్స్ are equal కాబట్టి ఇది ఇప్పుడు సొల్యూషన్ ఏంటి?
చింపేసి పడేయడానికి తప్ప. అక్క అయితే అది లోపల చదువుతుంది పాపం. దాని హెయిర్ బ్యాండ్ వచ్చి రాగానే ఏమంటది తెలుసా, నీ చిన్న కూతురే నా హెయిర్ బ్యాండ్ పీకిందే, నా హెయిర్ బ్యాండ్ పీకిందని ఏడుస్తుంది.
Length of given
ఇవ్వమ్మా ఇవ్వే ప్లీజ్ ప్లీజ్.
side
అమ్మో పీకేస్తుంది అది.
given ఇక్కడ side length, okay, side length of క్యూబ్కి ఎంత ఇచ్చాడు?
ఇస్తావా ఇవ్వ షిజ్జు? చూడండి అది దాని చూపేంటి, అది నాది అనేసా నీదేనది?
లెంత్ L equal to 2 meters.
అమ్మో నేను వదలట్లేదని చూడండి అది ఎలా చూస్తుందా.
మనకి LSA of cube formula ఏంటి?
వదిలేవు నేను మళ్ళీ ఒప్పుకోదు. ఎందుకమ్మా నీకు ఎందుకే అది? అక్క అమ్మ చిరిగిపోతుంది, అది చంపేస్తుంది మన ఇద్దరు. నేను అరుస్తుంది తల్లి, అరుస్తుంది అన్నానా.
ఇక్కడ లెంత్ ఒకటే, ఎల్ లెంత్ ఒకటే కదా. 4 into L square, 4 into 2 square, 4 into 2 2 4, 4 4 16, 4.
అది ఇప్పుడు చింపియాలి, దాని బాధ అంతా ఒకటే. నేను ఇది చింపేస్తాను, చింపేసి కొరికేస్తాను.
ఎందుకు? ఎందుకు
రౌడీ పెద్దది అయిపోయింది, మాట వినట్లేదు అస్సలు ఇంట్లో.
అదేవిధంగా DSA of cube ఏంటి?
అలాగే నా చెయ్యి అయితే కొరకదులేండి. పైకి వెళ్దామా, మేడ మీదకి వెళ్దామా, మేడ మీదకి వెళ్దామా, కిందకి వెళ్దామా? నా బుజ్జి తల్లి ఎక్కడికి వస్తుందంట, మా దుడ్డమ్మ ఎక్కడికి వస్తుందంట, మా దుడ్డుగాడు
అలాగే కంప్లీట్ అయ్యింది. Thus LSA DS of cube are 16 centimeter 4 by 3.
అల్లరి.
So అలాగే lateral surface of cube is ఇది.
రావే రావే oh rowdy.
అల్లరి ఎక్కువ చేసేస్తున్నావు నువ్వు. కొంచెం చింపేసుకో, చింపేసుకో. ఇలాగ నీ అక్క నీ కోసం ఎన్ని ఇస్తుంది తెలుసా పాపం, ఎన్ని ఇస్తుంది తెలుసా ఇలాగా. నువ్వు అన్న ఎంత అల్లరైనా చెయ్యమ్మా, కొంచెం అన్నం తినేవే, కొంచెం అన్నం తినేయే తల్లి. ఇవాళ చికెన్ వండలేదని అస్సలు ముట్టలే. రోజు చికెన్ అలవాటు అయిపోయింది దీనికి బాగాను. మీ డాడీ తెస్తారట్లే, అక్కకి ట్యూషన్ చెప్పి వెళ్ళి తెస్తారట, రాత్రికి వండుతాను పోనీ.
Of cube equal to 4 into
ఓకేనా? ఇచ్చే ఇచ్చే, అక్కది ఇచ్చే.
క్యూబ్ ఇచ్చాడు ఎంత?
ఇచ్చే ఇచ్చే, ప్లీజ్ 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 అమ్మా, ప్లీజు ప్లీజ్ అమ్మా, ప్లీజు. కొరికి కొరికి, మమ్మీ చేతి కొరుక్కో, మమ్మీ చేతి కొరుక్కో.
4 equal to
mummy చేయి. అది చూడండి.
2 2 2 1 2.
రౌడీ పిల్ల, రౌడీ పిల్ల.
2 1 81.
పోన్లే.
Therefore
ఈ వీడియో కానీ మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా షిజ్జు గారికి ఒక లైక్ మాత్రం ఇవ్వండి, మర్చిపోకండి. వీడు రౌడీ వెదవా.
81 అంటే
నాది నాది నాది, నన్ను నాకిచ్చే, నన్ను నాకిచ్చే, నన్ను నాకిచ్చే. బాయ్ బాయ్ చిచ్చమ్మ, బాయ్ చెప్పు. ఎక్కడ ఒళ్ళోకి వచ్చి పడుకోపోవడమే, పడుకుని కొరిసేసుకోవడమే. Bye bye.